హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో goa కంటిన్యూషన్ వీడియోని చేయబోతున్నాను. ఇంతకు ముందు చెప్పాను కదా వీడియోస్లో goa trip అనేది మేము ఐదు రోజులు ప్లాన్ చేసుకున్నామని. అయితే goa కు సంబంధించి day one day two videos అయితే ముందుగానే పోస్ట్ చేశాను. అందులో మేము ఎక్కడికి వెళ్ళాము, ట్రిప్ అనేది ఎలా ప్లాన్ చేసుకున్నాం అనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఒకవేళ ఎవరైనా మిస్ అయితే కనుక ఆ వీడియోస్ని ఒకసారి చెక్ చేయండి, మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ అనేది తెలిసే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు డే త్రీకి సంబంధించిన వీడియో ఎక్కడికి వెళ్ళాము, ఎలా ప్లాన్ చేసుకున్నాం అనేది చేయబోతున్నాను. అయితే కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల డే వన్ డే టూ వీడియోకి అలాగే డే త్రీ వీడియోకి గ్యాప్ అనేది చాలా వచ్చింది. అందుకనే ఇప్పుడు డే త్రీ వీడియోని మీతో షేర్ చేసుకోబోతున్నాను. డే త్రీలో మేము మా ట్రిప్ని ఎలా ప్లాన్ చేసుకున్నాము, ఎక్కడికి వెళ్ళాము, ఏమేమి ఎంజాయ్ చేసామనేది ఈ వీడియోలో చూద్దాం. డే త్రీ స్టార్ట్ అవ్వగానే మేము మార్నింగ్ అయితే వేరే హోటల్కి షిఫ్ట్ అవ్వాలనుకుని అంతా ప్యాక్ చేసుకుని ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ హోటల్కి అయితే షిఫ్ట్ అయిపోయాము. అయితే కొన్ని కారణాల వల్ల నేను ఇక్కడ హోటల్ టూర్ అనేది చేయడం కుదరలేదు, అందుకనే ఓన్లీ ఇమేజెస్ మాత్రమే పెడుతున్నాను. డే త్రీలో మేము హోటల్ ఎందుకు షిఫ్ట్ అయ్యాము అంటే, ముందున్న హోటల్ గురించి ఆల్రెడీ మీకు హోటల్ టూర్ చేసినప్పుడు చెప్పాను కదా, కొంచెం పీస్ఫుల్గా ఉంటుందని. మనం సిటీ క్రౌడ్కి కొంచెం దూరంగా ఉండి ప్రశాంతంగా టైం స్పెండ్ చేయాలి అనుకుంటే మండ్రం బీచ్ సైడ్ ఉన్న హోటల్స్ అయితే బెస్ట్ అనిపించి మేమైతే ముందు అక్కడ తీసుకున్నాము. మాకైతే పర్సనల్గా అనిపించింది ఏంటంటే అక్కడే ఎక్స్టెండ్ చేస్తే బాగుండేది అని. కాకపోతే ఇక్కడ ఉండే బీచెస్కి దగ్గరగా ఒక హోటల్ తీసుకుంటే బాగుంటుందని చెప్పి నెక్స్ట్ టూ డేస్కి మేమైతే ఇక్కడ హోటల్ తీసుకున్నాము. పర్సనల్గా చెప్పాల్సిన విషయం ఏంటంటే నాకైతే ఫస్ట్ ఉన్న హోటలే బాగా నచ్చింది. సెకండ్ టైంకి వచ్చిన హోటల్ అయితే కొంచెం క్రౌడీగా అనిపించి అంత పీస్ఫుల్గా అనిపించలేదు. నేను ఇమేజెస్లో చూపించినట్టుగా హోటల్ అయితే చూడ్డానికి బాగానే ఉంది, కానీ స్విమ్మింగ్ పూల్ అనేది ఎప్పుడు క్రౌడీగానే ఉంటుంది. అంతేకాకుండా ఫుడ్కి సంబంధించిన ఫెసిలిటీస్ కూడా అంతగా ఏమీ లేవు. కాబట్టి మీరు ముందే వెళ్ళేటప్పుడు హోటల్ అనేది కొంచెం మంచిగా చూసుకుని అప్పుడు చెక్ చేసుకుని వెళ్ళండి. హోటల్కి షిఫ్ట్ అయిపోయిన తర్వాత అక్కడ కొంచెం ఫ్రెష్ అయ్యి ఆ తర్వాత మార్నింగ్ టైంలో బాగా బీచ్ ఏ విధంగా ఉంటుంది అనేది చూడ్డానికి మేమైతే ఫస్ట్ బాగా బీచ్కి వచ్చేసాము. ముందు నైట్లో కూడా బాగా బీచ్ నైట్ లైఫ్ అనేది ఏ విధంగా ఉంటుందో చూపించాను కదా, ఒకసారి అందులో చూడండి, మీకు తెలుస్తుంది. ఇప్పుడైతే బాగా బీచ్ మార్నింగ్ టైంలో ఏ విధంగా ఉంటుందో చూద్దాం. అంతేకాకుండా ఈ వీడియోలో ఇంకా ఏమేం బీచెస్ కవర్ చేసాము, అలాగే మేము రియల్గానే లైఫ్లో ఫస్ట్ టైం పబ్కి అనేది వెళ్ళామా లేదా అనేది కూడా చూపించబోతున్నాను. ఒకవేళ పబ్కి వెళ్తే ఎక్కడికి వెళ్ళాము, అక్కడ వాతావరణం అనేది ఏ విధంగా ఉంటుందో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే బాగానే అనిపిస్తుందని అనుకుంటున్నాను.
ఇక్కడ బీచ్ బయటే పెయిడ్ పార్కింగ్ అనేది ఉంటుంది. మ్యాక్సిమం ఫ్రీ పార్కింగ్ అనేది ఉండదు. మనం తెచ్చిన ఏ వెహికల్ అయినా సరే ఇక్కడ పార్క్ చేసుకుని లోపలికి వెళ్ళాలి. మేము తెచ్చిన స్కూటీకి ఇక్కడ వాళ్ళైతే ఫిఫ్టీ రూపీస్ వరకు ఛార్జ్ చేశారు. మేబీ పెద్ద వెహికల్స్కి అయితే కొంచెం ఎక్కువగానే ఉంటుందనుకుంటా. మేము బీచ్కి రీచ్ అవ్వడానికి ఆల్మోస్ట్ లెవెన్ లెవెన్ థర్టీ అలా అయిపోయింది. క్రౌడ్ అయితే కొంచెం ఎక్కువగానే ఉంది. వింటర్ సీజన్ అయినా కూడా ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది ఇక్కడ. కాకపోతే ఇక్కడ ఏంటంటే బీచెస్లో కానీ బయట ఓపెన్ రెస్టారెంట్స్ వాటిలో ఇక్కడ టైం అనేది లేకుండా ఎప్పుడు చూసినా చాలా వరకు డ్రింక్ చేస్తూనే ఉంటారు. మేబీ గోవాకి ఎక్కువ మంది ప్రయారిటీ ఇచ్చేది కూడా అందుకే అనుకుంటా. నాకైతే అది అంతగా నచ్చలేదు, కానీ ఎవరి ప్రయారిటీస్ వాళ్ళవి కాబట్టి దాంతో మనకేం సంబంధం లేదు. మనమైతే బీచ్లో ఎంతవరకు వచ్చామా ఎంజాయ్ చేసామా అన్నట్టు మాత్రమే ఉండాలి. అందుకని మేము ఇప్పుడైతే బీచ్లోకి వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా మీరైతే, ఇక్కడ మనకి వాటర్ రైడ్స్ అనేవి కూడా ఉన్నాయి. మనకి ఏ రైడ్ కావాలన్నా సెపరేట్ సెపరేట్గా ఉంటాయి, అలాగే ప్యాకేజీ ప్రకారంగా కూడా ఉంటాయి. వాటర్ రైడ్స్ అన్నీ చేయాలి అనుకునే వాళ్ళకి ప్యాకేజ్ ప్రకారంగా కొంచెం బెటరే అనిపించవచ్చేమో, కానీ ఒక్కొక్కటి సింగిల్గా చేయాలనుకుంటే మాత్రం కొంచెం ఎక్కువనే చెప్పాలి. ఇక్కడ జరిగే అతిపెద్ద మోసం ఏంటంటే ఒక్కొక్క రైడ్కి సిక్స్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అలా ఛార్జ్ చేస్తూ ఉంటారు కదా. బట్ మనకి ఎక్స్పీరియన్స్ కావాలనుకుంటే ఒకటి రెండు వాటికి వెళ్ళొచ్చు. కాకపోతే ఏంటంటే మనకి ఎంజాయ్ చేసేలోపే విత్ ఇన్ వన్ టూ మినిట్స్లోనే వాళ్ళు వెనక్కి అయితే తీసుకొచ్చేస్తారు. అందుకనే ఒకవేళ మనకి ఏదైనా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ కొద్దిగా ఎక్కువ టైం అనిపించిందంటే అక్కడే మనకి వాటర్లోనే హండ్రెడ్స్లో డిఫరెన్స్ అనేది ఛార్జ్ చేస్తారంట. నేనైతే వెళ్ళలేదు, కానీ వెళ్ళిన వాళ్ళైతే నాకు చెప్పారు. కాబట్టి ఇక్కడ కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న బోట్ అనేది ఉంది. దీన్ని కాయకింగ్ అంటారు. దీన్ని ఒకళ్ళు కానీ ఇద్దరు కానీ వెళ్ళి వాటర్లో ఎంజాయ్ చేసి వచ్చేయచ్చు. అలా సింగిల్ సింగిల్గా వద్దు అనుకుంటే ఇక్కడ పెద్ద బోట్స్ కనిపిస్తున్నాయి కదా, వాటిలో కొంచెం ఎక్కువ మంది వెళ్ళేలాగా రైడ్ చేసి వచ్చేయచ్చు. అయితే మనకి వాటర్ ప్యాకేజ్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి. ఐలాండ్ ప్యాకేజ్ అని ఒకటి ఉంటుందంట, అది వన్ డే బిఫోరే బుక్ చేసుకోవాలి అని నాకైతే తెలిసిన వాళ్ళు చెప్పారు. దానికైతే కొంచెం మనం వెళ్ళడానికి బాగా ఎంజాయ్ చేయొచ్చు అని కూడా చెప్పారు. ఫుడ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారనుకుంటా. వాటర్ గేమ్స్ అన్నీ కంపల్సరీ ఎంజాయ్ చేయాలి అనుకునే వాళ్ళకి అదైతే బెస్ట్ ప్యాకేజ్. కొంచెం కాస్ట్ ఎక్కువైనా కూడా మనకి ఎక్స్పీరియన్స్ కావాలి అనుకుంటే స్కూబా డైవింగ్, పారాసైలింగ్ ఇలాంటివన్నీ మనకి పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటే ప్యాకేజ్ అనేది ఒకరోజు ముందే మాట్లాడి పెట్టుకుంటే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చని నాకు తెలిసింది. నాకైతే ముందే తెలుసు మేమైతే అన్ని వాటర్ గేమ్స్ అనేది ఎంజాయ్ చేయలేము, అందుకనే మేము ఏ ప్యాకేజ్ అనేది కూడా మాట్లాడుకోలేదు. కాబట్టి మేము వాటర్ గేమ్స్ని స్కిప్ చేసేసి ఓన్లీ బీచ్లో ఎంజాయ్ చేద్దామని మాత్రమే అనుకున్నాం. ఇప్పుడైతే బాగా బీచ్ అనేది కంప్లీట్గా ఏ విధంగా ఉందో ఒకసారి చూపిస్తున్నాను. ఓవరాల్గా ఒక లుక్ అయితే వేసేయండి. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనకి ముందుగా మండ్రం బీచ్ అవి చూపించాను కదా, అటు సైడు ఫారినర్స్ ఎక్కువగా ఉన్నట్టు ఇక్కడైతే అంత ఎక్కువగా ఏమీ కనిపించట్లేదు. ఉన్నారు కానీ కొంచెం తక్కువనే చెప్పాలి. అక్కడైతే మనకి ఫారినర్స్ అనేది చాలా ఎక్కువగా కనపడ్డారు.
ఈ బీచెస్లో అస్తమాను మనకి పెట్రోలింగ్ వ్యాన్స్ అనేది తిరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే బీచ్లోకి లోపలికి చాలామంది వెళ్ళిపోతూ ఉంటారు. ఇక్కడ ఎప్పుడు అనౌన్స్ చేస్తూనే ఉంటారు, కానీ చాలామందికి ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలనిపిస్తుంటుంది కదా, అలా చాలామంది వెళ్ళిపోతారు కాబట్టి మైక్లో ఎప్పుడు అనౌన్స్ చేస్తూ ఉంటారు. బీచ్ వాటర్లో బాగా మునిగిపోయి కంప్లీట్గా ఆడుకోవడానికి చాలా బాగున్నట్టు అనిపిస్తుంది, కానీ స్కిన్ అయితే చాలా ట్యాన్ అయిపోతుంది. కాబట్టి కొంచెం స్కిన్ కేర్ ముందుగా జాగ్రత్త పడితే బాగుంటుంది. అంతేకాకుండా మనకి మంచి బట్టలు వేసుకోవడం అనేది అస్సలు కరెక్ట్ కాదనే చెప్పాలి. ఎందుకంటే కొన్ని మంచి బట్టలు అయితే బీచ్ వాటర్కి పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని నైట్ వేర్ లాంటి డ్రెస్సెస్ వేసుకుంటే ఇంకా బెటరు. ఎవరికైనా అంతగా ఐడియా లేకపోతే ఈ ఇన్ఫర్మేషన్ అనేది కొంచెం యూజ్ అవుతుందని చెప్తున్నాను. మ్యాక్సిమం చాలామందికి తెలిసే ఉండొచ్చు, కాకపోతే ఒక్కొక్కరికి తెలియకపోవచ్చు కదా, వాళ్ళకైతే యూజ్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ బాగా బీచ్ అంతా బాగా ఎంజాయ్ చేసిన తర్వాత ఆల్మోస్ట్ మాకు లంచ్ టైం అనేది దాటిపోతుంది. అందుకని మేమైతే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకున్నాము. లంచ్ చేసేసి అక్కడి నుంచి కలంగుట్ బీచ్కి అయితే వెళ్ళాలి అనుకున్నాం. మనం లంచ్కి కానీ డిన్నర్కి కానీ నాన్ వెజ్ కాకుండా వెజ్లో ప్రిఫర్ చేయాలి అనుకుంటే ఇక్కడ ఉడిపి హోటల్స్ అనేది ప్రిఫర్ చేయడం బెస్ట్ అని చెప్తున్నాను. ఎందుకంటే అక్కడ కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది, అలాగే ప్రైజెస్ కూడా కొంచెం రీజనబుల్గానే ఉంటాయి, టిఫిన్స్ బాగుంటాయి, అలాగే చిన్న చిన్నగా రైస్ ఐటమ్స్ కూడా తినడానికి బాగానే అనిపిస్తాయి. అందుకే ఒకవేళ ఎవరైనా goa trip plan చేసుకుని ఎక్కడ తినాలి అనే కన్ఫ్యూజన్ ఉంటే మాత్రం వెజ్ ప్రిఫర్ చేయడానికి ఉడిపి హోటల్స్ని చూస్ చేసుకోండి, బాగానే ఉంటుంది. మేమైతే నాన్ వెజ్ కాకుండా వెజ్ తినాలి అనుకునేటప్పుడు అలానే టూ త్రీ టైమ్స్ వరకు ఉడిపి హోటల్కి అనేది వెళ్ళాము. ఫుడ్ అయితే బాగానే అనిపించింది. కాకపోతే అక్కడ వీడియోస్ తీయడానికి అంత పాసిబిలిటీ అనిపించక నేను అక్కడ వీడియో క్లిప్ అనేది ఏమీ తీయలేదు. ఇక్కడ మేము లంచ్ అనేది కంప్లీట్ చేసుకున్న తర్వాత కలంగుట్ బీచ్కి అయితే వెళ్ళిపోయాము. లేడీస్ అయినా జెంట్స్ అయినా సరే మనకి బీచ్ డ్రెస్సులు అన్నీ కొనుక్కోవాలంటే ఇక్కడ బీచ్ సైడే మనకి డ్రెస్సెస్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. మనకు కావాలంటే ఏదైనా కొనుక్కోవచ్చు. కాకపోతే మాకు అంత అవసరం లేదనిపించి మేమైతే కొనుక్కోలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం వెళ్ళే వే అనేది కలంగుట్ బీచ్ ఎంట్రన్స్ అనమాట. చూడటానికైతే బాగానే అనిపిస్తుంది. కాకపోతే ఇక్కడ ఒక విషయం చెప్పాలి, కలంగుట్ బీచ్ బాగా బీచ్ కలిసే ఉంటాయి. కరెక్ట్గా చెప్పాలంటే ఒక పక్క బాగా బీచ్ ఉంటే ఒక పక్క కలంగుట్ బీచ్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనకి బాగా బీచ్లో నడుచుకుంటూ వస్తే కలంగుట్ బీచ్ వరకు అయితే రాలేకపోవచ్చు. అందుకనే మనం బయటకు వచ్చేసిన తర్వాత కలంగుట్ బీచ్కి బైక్లో వస్తేనే బెటరు.
కలంగుట్ బీచ్ దగ్గర కూడా పెయిడ్ పార్కింగే ఉంది. ఇక్కడ ఒక థర్టీ రూపీస్ ఏమో ఛార్జ్ చేశారు. ఇక్కడ నుంచి మేము బీచ్ లోపలికైతే వచ్చేసాం. కాకపోతే మనం బీచెస్ ఎన్ని వెళ్ళినా కూడా మరీ ఎక్కువగా సెపరేట్గా ఏం అనిపించవు కదా, ఆల్మోస్ట్ ఒక్కలానే అనిపిస్తాయి. అందుకని మేము కలంగుట్ బీచ్లో మరీ ఎక్కువగా ఉండాలి అని అనుకోలేదు. ఎందుకంటే ఈవినింగ్ పబ్కి అనేది ప్లాన్ చేసుకున్నాము. అందుకే అక్కడికి వెళ్ళాలి కదా, కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటే అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు అనే ఉద్దేశంతో. అసలు పబ్ కల్చర్ ఎలా ఉంటుంది అనేది నాకు కొంచెం కూడా ఐడియా లేదు. కాకపోతే ఒక్కసారి వెళ్ళి చూడాలి అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కాబట్టి ఒకసారి చూడాలనే ఉద్దేశంతో మాత్రమే వెళ్ళాలనుకుంటున్నాము. అందుకే ఎక్కువగా టైం స్పెండ్ చేయాలని అనుకోలేదు. ఇప్పుడు కలంగుట్ బీచ్లో ఒక్కసారి ఓవరాల్గా ఎలా ఉందో చూసేసుకుని కాసేపు టైం స్పెండ్ చేసేసి రూమ్కి వెళ్ళిపోవాలనే ఉంది. బీచ్లో కాసేపు కూర్చుని రిలాక్స్ అయ్యి టైం స్పెండ్ చేద్దాము అనుకుంటే లేడీస్ అయితే అస్సలు వదిలిపెట్టరు, మసాజ్ చేస్తామంటూ ఎక్కువ వస్తూనే ఉంటారు. కానీ చాలా ఇరిటేటింగ్గా అనిపిస్తుంది అలా వాళ్ళు వెంటపడుతూ ఉంటే. బట్ ఇక్కడైతే మసాజ్ ఎవరు చేయించుకుంటారో నాకు తెలియదు, కానీ వాళ్ళతో మసాజ్ చేయించుకోవడం అంటే చూడ్డానికే చాలా చిరాగ్గా అనిపించింది నాకైతే. ఈ బీచ్లో అయితే వాటర్ గేమ్స్ని ఎంజాయ్ చేయడానికి చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ ఎక్కువగా కూడా ప్రయారిటీ ఇస్తున్నారు. మేమైతే ఎక్కువగా వాటర్ గేమ్స్ అనేది ఆడాలి అనుకోలేదు, ఎందుకంటే అంత అలవాటు లేదు కాబట్టి. అందుకే ఇక్కడ మేము వాటర్ గేమ్స్ అన్నీ స్కిప్ చేసి కాసేపు ఇక్కడ అంతా తిరిగి టైం స్పెండ్ చేసిన తర్వాత వెనక్కి వెళ్ళిపోవాలనుకున్నాం. ఈ బీచెస్లో ఏంటంటే మనం తిరుగుతూ ఉంటే ఫొటోస్ తీయడానికని లేదంటే వాటర్ గేమ్స్ కోసమని మనుషులు ఎవరో ఒకరు మన వెంట పడుతూనే ఉంటారు. కాకపోతే మనం ఇగ్నోర్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఒక్కసారి ఓవరాల్గా కలంగుట్ బీచ్ అంతా ఏ విధంగా ఉందో చూపిస్తున్నాను చూడండి. ఈ బీచ్కి మనం ఎంటర్ అవ్వడానికి రెండు వేస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు నేను వచ్చిన వే కాకుండా ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వేలో నుంచి కూడా మనం కలంగుట్ బీచ్కి అయితే ఎంటర్ అయిపోవచ్చు. సో చూసారు కదా, కంప్లీట్గా రెండు బీచెస్ అయితే చూపించాననే అనుకుంటున్నాను. ఇన్ఫర్మేషన్ కూడా కొంచెం తెలుసుకునే ఉండొచ్చు. అయితే ఇప్పుడు మేము ఆల్మోస్ట్ ఈవినింగ్ అయిపోయింది కాబట్టి ఇక్కడ నుంచి లైట్గా టీ తాగేసి రూమ్కి అయితే వెళ్ళిపోయాము. ఎందుకంటే రూమ్లో మనకి ఫుడ్ ఫెసిలిటీ అంత కంఫర్టబుల్గా లేదు కాబట్టి రూమ్కి వెళ్ళిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే మాకు ప్లాన్ ఉందని చెప్పాను కదా, అందుకే మేము రూమ్కి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఆల్మోస్ట్ ఎయిట్ ఓ క్లాక్కి అలా ఫ్రెష్ అయిపోయి బయటకైతే వచ్చేసాము. కొన్ని ఫొటోస్ అయితే తీసుకుని ఇక్కడి నుంచి మేము టిటోస్ లేన్కి అనేది వెళ్ళాలనుకున్నాము. టిటోస్ లేన్ అంటే ఇక్కడ పబ్స్కి బాగా ఫేమస్ అయిన ప్లేస్ అని నేనైతే విన్నాను, అందుకే అక్కడికైతే వెళ్తున్నాం. కాకపోతే మాకు ఫ్రెండ్స్ చెప్పింది ఏంటంటే ఇక్కడ టెన్ ఓ క్లాక్కి కానీ పబ్స్ అనేవి అంత ఏమీ కోలాహలం ఏమీ ఉండదంట. ఆల్మోస్ట్ టెన్కి అలా వెళ్దామని చెప్పారు. అందుకే మేము ముందుగా టిటోస్ లేన్కి వెళ్ళి సరదాగా అక్కడంతా ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి వీడియో తీసుకుని వద్దామని చెప్పి బయలుదేరి అక్కడి నుంచి అయితే వెళ్ళాము. గోవాలో నైట్ లైఫ్ అనేది చాలా బాగుంటుందని నాకు ఇక్కడికి వచ్చాక తెలిసింది. నైట్ అంతా ఫుల్ లైట్స్తో మంచి కలర్ఫుల్గా అనిపిస్తుంది. షాపింగ్ కూడా చాలా ఎక్కువసేపు వరకే ఉంటుంది అనుకుంటా, ఆల్మోస్ట్ ట్వెల్వ్ వన్ ఓ క్లాక్ వరకు ఉండొచ్చు. ఇక్కడ కాజు అనేది కూడా బాగా ఎక్కువగా కనిపిస్తుంది. అయితే ఒకసారి ఒక షాప్ దగ్గర ఆగి ఇంత ఎక్కువగా కాజు ఉంది కదా, ఏమైనా కాస్ట్ అనేది కొంచెం తక్కువగా ఉంటుందేమో అని షాప్ వాళ్ళని అడిగితే ఆల్మోస్ట్ కేజీకి ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ వరకు చెప్పారు. మరీ కాస్ట్ అయితే అంత తక్కువగా ఏమీ లేదు, కాకపోతే బాగా ఎక్కువగా హోల్సేల్గా సేల్ చేస్తారనుకుంటా, ఎక్కువ ఎక్కువగా అయితే ఉంది. చూస్తున్నారు కదా రోడ్లంతా ఎంత రద్దీగా ఎంత రష్గా కనిపిస్తున్నాయో. చూడ్డానికైతే ఫుల్ లైటింగ్తో చాలా బాగుంది. మేమైతే డిన్నర్ అది ఏం ప్లాన్ చేసుకోలేదు, ఎందుకంటే పబ్లో ఫుడ్ ఏమైనా ఉంటుందేమో అని చెప్పి. కాకపోతే ఇక్కడ ముందు పబ్కి వెళ్ళడానికి చాలా టైం ఉంది కాబట్టి బయట సరదాగా ఒకసారి వీడియో తీసుకోవడం కోసం టిటోస్ లేనంతా తిరిగేసి వద్దామని వెళ్ళాము. అయితే ఏ పబ్కి వెళ్ళాలనేది మాకు ఇంకా క్లారిటీ లేదు. ఫ్రెండ్స్ అయితే వాళ్ళే తీసుకెళ్తానని చెప్పారు కాబట్టి మేమంతా సరదాగా తిరుగుతూ ఉన్నాము. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే టిటోస్ లేను. చాలా సందడిగా అనిపిస్తుంది, ఫుల్ షాపింగ్తో ఉంటుంది. అంతేకాకుండా టాటూ షాప్స్, ఫుడ్ సెంటర్స్ అవి కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి. ఫస్ట్లో అన్నీ అవే కనిపించాయి. ఆ తర్వాత వెళ్తూ వెళ్తూ ఉంటే ఇక్కడ చాలా పబ్స్ అయితే ఉన్నాయి. ఈ రోడ్డు అంతా అయితే చాలా రష్గా ఉంది. వీడియో తీయడానికి కూడా అంత కన్వీనియంట్గా అనిపించలేదు. మొబైల్ పట్టుకుని వీడియో తీయాలంటే చాలా కష్టంగానే అనిపించింది. అయితే మొత్తం అంతా షూట్ చేయాలని చెప్పి నేను ఇలా తీస్తున్నాను. ఇక్కడ బైక్ ఎక్కడ పార్క్ చేయాలో కూడా మాకైతే అర్థం కాలేదు. కొంచెం నెమ్మదిగా అంతా చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళి ఒక ప్లేస్లో అయితే బైక్ బైక్స్ అన్నీ ఒక చోట పార్క్ చేస్తున్నారు. సో అక్కడైతే మేము బైక్ని పార్క్ చేద్దామని అక్కడ ఆపేసి బైక్ పార్క్ చేసాము. ఇక్కడ కూడా పెయిడ్ పార్కింగే ఉంది. ఆల్మోస్ట్ వెహికల్కి ఫిఫ్టీ రూపీస్ వరకు ఛార్జ్ చేస్తున్నారు. కాకపోతే మనం ఎంతసేపు ఉన్నాం అనేది కూడా లెక్కేం ఉండదు. కంపల్సరీ ఫిఫ్టీ రూపీస్ అయితే పే చేయాల్సిందే. మేమైతే బైక్ పెట్టాం కానీ మరీ అంత ఎక్కువసేపు ఏం లేము, వెంటనే వెళ్ళిపోదామని అనుకున్నాం, ఎందుకంటే అంత రష్గా ఉంది. కాకపోతే బైక్ ఆపిన తర్వాత ఒక్కసారి నడుచుకుంటూ ఇలా పబ్స్ అన్నీ ఎలా ఉన్నాయి అనేది అలా చూసుకుంటూ వెళ్ళాము. మనకి బయట నుంచే పబ్స్ కొన్ని అయితే ఎక్కువగా కనిపిస్తూనే ఉంటాయి, లోపల ఏం జరుగుతుంది అనేది.
ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే టిటోస్ పబ్ అనమాట. చాలామందికి తెలిసిన ఫేమస్ అయిన పబ్ ఇది. కాకపోతే మేము ఫస్ట్ ఇక్కడికే వెళ్దాం అనుకున్నాము. మా ఫ్రెండ్స్ ఏమన్నారంటే ఇక్కడ చాలా రష్గా ఉంటుంది, అందులోనూ టికెట్ ప్రైజెస్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంటాయి పర్ హెడ్కి అని చెప్పారు. అందుకని మేము ఇక్కడికి వెళ్ళట్లేదు, అయితే వేరే పబ్కి వెళ్దామని వాళ్ళు సజెస్ట్ చేస్తే మేము అక్కడికి వెళ్దామని డిసైడ్ అయిపోయాం. చూస్తున్నారు కదా, కొన్ని పబ్స్ అయితే కొంచెం ఓపెన్గా ఇలానే కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా స్టార్ట్ అయితే కాలేదనుకుంటా, ఇంకా టైం పడుతుంది. ఇప్పుడు ఊరికే నేను ఎలా ఉంటుంది అనేది మాత్రమే చూపిస్తున్నాను. అంతా ఒకసారి ఒక లుక్ అయితే వేసేయండి. ఇదంతా కవర్ చేసుకున్న తర్వాత మేమైతే మా ఫ్రెండ్స్ చెప్పిన ప్లేస్కి అయితే వెళ్ళిపోయాం. ఆ పబ్బులో అయితే వీడియో అనేది అస్సలు అలౌడ్ లేదు, ఫొటోస్ కూడా తీయడానికి లేదు. అందుకని నేను ఆ పబ్ని షూట్ చేయడానికి అవ్వలేదు, అందుకే ఇక్కడ పోస్ట్ చేయట్లేదు. కాకపోతే మీకు టిటోస్ పబ్లో మాకు తెలిసిన వాళ్ళు షేర్ చేసిన వీడియోని మాత్రం షేర్ చేసి పెడుతున్నాను. ఎందుకంటే మీకు పబ్లో ఏ విధంగా జరుగుతుందనేది తెలియాలి కదా, అందుకనే టీటోస్ పబ్ది మాత్రం వీడియో పెడుతున్నాను. ఇక్కడైతే ఎంట్రీ టూ థౌజండ్ ఉంటుందంట పర్ హెడ్కి. ఒక టూ డ్రింక్స్ ఏమో ఫ్రీగా ఇస్తారంట, కానీ ఫుడ్ మాత్రం మనమే ఆర్డర్ చేసుకోవాలని అయితే చెప్పారు. ఇక్కడ మాత్రం చాలా కోలాహలంగా ఉంటుందని అయితే చెప్పారు. కాకపోతే మరీ అంత రష్గా ఉండే పబ్లకి మనం ఎందుకులే అని చెప్పి మా ఫ్రెండ్స్ కొంచెం డీసెంట్గా ఉన్న పబ్కి వెళ్దామంటే మేము అటైతే వెళ్ళాము. మేము వెళ్ళిన పబ్కి ఒక పర్సన్కి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తున్నారు. లేడీస్కి అయితే ఫ్రీనే ఉంది, జెంట్స్కి మాత్రమే ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటున్నారు. అక్కడ కూడా ఒక టూ డ్రింక్స్ అయితే ఫ్రీగానే ఇస్తున్నారు. మేమైతే రెండు కోక్ మాత్రమే తీసుకున్నాము. ఎందుకంటే ఫ్రాంక్గా చెప్పాలి అంటే మా వాళ్ళకి ఎవ్వరికీ డ్రింక్ చేసే అలవాటు లేదు కాబట్టి కోక్ మాత్రమే తీసుకున్నాం. అదే తీసుకున్నాం. కానీ ఫుడ్ విషయానికి వస్తే అక్కడ ఫుడ్ అనేది మనమే ఆర్డర్ చేసుకోవాలి. ఫుడ్ ప్రైజెస్ మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయి. ఆల్మోస్ట్ గోవాలో ఎక్కడైనా ఫుడ్ ప్రైజెస్ కొంచెం ఎక్కువగానే ఉంటాయి. ఇంకా పబ్లో అయితే చెప్పనవసరం లేదు, చాలా ఎక్కువగా అనిపిస్తాయి. తప్పదు, బాగా ఆకలిగా ఉందంటే తప్ప ఆర్డర్ చేసుకోకుండా ఉండడమే బెస్ట్. మేమైతే అక్కడ తీసుకున్న కూల్ డ్రింక్ మాత్రమే తాగి కాసేపు కొంచెం పైన కూర్చుని క్రౌడ్కి దూరంగా అక్కడ ఏం జరుగుతుంది, సరదాగా ఎలా ఎంజాయ్ చేస్తున్నారని మాత్రమే చూసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ చూసినట్టుగానే ఆల్మోస్ట్ అక్కడ కూడా అలానే సేమ్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ అంత క్రౌడీగా కాకుండా కొంచెం డీసెంట్గానే అనిపించింది. అంతేకాదు అమ్మాయిల విషయంలో చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలని మాత్రం అర్థమైంది. అక్కడ మనం చూస్తుండగానే చాలా మోసాలు అయితే జరుగుతూనే ఉంటాయి. లైఫ్లో ఏదో సరదాగా ఒక్కసారి పబ్ ఎలా ఉంటుంది అని చూడ్డానికి వెళ్తే ఓకే, కానీ బట్ కొంచెం కేర్ఫుల్గా ఉండడం చాలా బెస్ట్. ఇలా పబ్లో కాసేపు టైం స్పెండ్ చేసిన తర్వాత బయటకైతే వచ్చేసి రూమ్కి వెళ్ళిపోదాం అనుకున్నాం. బట్ ఫుడ్ అయితే ఇంకా ఏమీ చేయలేదు కాబట్టి బయట ఒకసారి ఏ ఫుడ్ సెంటర్ కన్నా వెళ్ళి కొంచెం లైట్గా ఫుడ్ తినేసి వెళ్ళాలనుకున్నాం. అయితే ఇక్కడ ఏంటంటే మనకి నైట్ ఏ టైం వరకు అయినా ఫుడ్స్ అనేవి అవైలబుల్గానే ఉంటాయి. కొంచెం చూసుకుని మనకి ఏది నచ్చుతుంది, ఎక్కడ ఏది అవైలబిలిటీ ఉంది అని చూసుకుని తింటే బెస్టే.
నేను చూసినంత వరకు గోవాలో నాకు అర్థమైంది ఏంటి అంటే ఇక్కడ పోలీసులు ఎక్కువగానే ఉంటారు, ఎప్పుడైనా ఎక్కడైనా వెహికల్స్ని ఆపుతూనే ఉంటారు. కానీ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ మాత్రం ఎక్కడ నాకైతే కనపడలేదు. ఎందుకంటే ఓవరాల్గా డే మొత్తం చాలామంది డ్రింక్ చేస్తూ తిరుగుతూనే ఉంటారు. అయినా సరే ఎక్కడ చెక్ చేసినట్టు నాకైతే అనిపించలేదు. అలా midnight one one thirty వరకు స్పెండ్ చేసి బయటకు వచ్చేసిన తర్వాత మేము ఒక ఫుడ్ పాయింట్ అయితే చూసుకుని కొంచెం లైట్గా తినేసి, మరీ మిడ్ నైట్లో అంత హెవీగా ఉండకూడదని చెప్పి లైట్గా తిన్న తర్వాత రూమ్కి అయితే వెళ్ళిపోయాం. రూమ్కి వెళ్తూ ఉంటే ఇక్కడ మధ్యలో ఒకటి స్నో వరల్డ్ అనేది కనిపించింది. ఎవరైనా పిల్లలతో సరదాగా ఎంజాయ్ చేయాలి అనుకుంటే ఇక్కడ స్నో వరల్డ్కి వెళ్ళొచ్చు. ఎంట్రీ టికెట్ అయితే ఫైవ్ హండ్రెడ్ అని రాసి పెట్టుంది, మేబీ అంతే ఛార్జ్ చేస్తారేమో. చూసారు కదా డే త్రీలో మేము ఏమేమి ఎంజాయ్ చేసామనేది. ఇక్కడ వరకు మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను. నెక్స్ట్ డే ఫోర్లో ఏం చేసామనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అంతవరకు ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.